స్టార్ హీరోల సినిమాలు ఒకేసారి రిలీజ్ అయితే box office వద్ద వార్ తప్పదు. రిలీజ్ల విషయంలో హీరోలెవరు రాజీ పడే పరిస్థితి ఉండదు. ఒకరికొకరు సై అంటూ దూసుకొస్తారు. పోటీగా ఎన్ని సినిమాలున్నా సరే ఆ సీజన్ టార్గెట్గా బరిలోకి దిగుతుంటారు. box office వద్ద ఇలాంటి పోటీ వాతావరణం ఎన్నోసార్లు చూసిందే. అన్ని చిత్ర పరిశ్రమలోనూ ఇలాంటి పోటీ కనిపిస్తుంటుంది. ఇలాంటి కాంపిటీషన్ నుంచి ఎగ్జిట్ అయ్యేది చిన్నా చితకా చిత్రాలు తప్ప పెద్ద చిత్రాలేవి తప్పుకోవు. అయితే Bollywood లో ఓ స్టార్ హీరో, హీరోయిన్ నటిస్తున్న చిత్రం మాత్రం ఇలాంటి పోటీ నుంచి ఎగ్జిట్ అయి ఆశ్చర్యపరిచింది. వివరాల్లోకి వెళ్తే జులైలో Bollywood నుంచి చాలా సినిమాలు రిలీజ్ అవుతూ అన్నాయి. చాలా కాలంగా కొత్త రిలీజ్లు లేక బోసిబోయిన Bollywood థియేటర్లు జులైలో కొత్త రిలీజ్లతో కళకళ లాడనున్నాయి. ఈ నేపథ్యంలో Siddharth Malhotra, Janhvi Kapoor జంటగా Tushar Jalota తెరకెక్కించిన బ్యాక్కొటేషన్ Param Sundari బ్యాక్కొటేషన్ కూడా జులై ఇరవై ఐదున రిలీజ్ తేదీ ఫిక్స్ చేసుకుంది. అధికారికంగా రిలీజ్ తేదీ కూడా ప్రకటించారు. అయితే ఇప్పుడీ సినిమా వాయిదా పడిందని సమాచారం. అందుకు కారణం ఆ నెలలో చాలా సినిమాలు రిలీజ్కు ఉండటంతోనే తమ చిత్రాన్ని వాయిదా వేసుకోవాలని మేకర్స్ భావిస్తున్నారుట. అన్ని అనుకూలంగా ఉంటే ఆగస్టులో రిలీజ్ చేయాలనుకుంటున్నారుట. దీంతో Param Sundari కంటెంట్పై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రిజల్ట్ ముందే ఊహించి పోటీలో ఎందుకని వాయిదా వేస్తున్నారా? లేక పోటీని తట్టుకుని నిలబడలేదని వాయిదా వేస్తున్నారా? ఇదేం చిన్న సినిమా కాదే, స్టార్ క్యాస్టింగ్ ఉన్న చిత్రమే, వాయిదా ఏ కారణంగా అంటూ నెట్టింట కామెంట్ల వర్షం కురుస్తోంది. ఈ చిత్రాన్ని Dinesh Vijan నిర్మిస్తున్నారు.